Ponnam Prabhakar morning walk నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజల్ని పలకరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. మంత్రి పొన్నం ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవటానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. రాష్ట్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రజల్ని మోసం చేసిందన్నారు. అధికారంలోకి వచ్చిన రోజుల వ్యవధిలోనే కాంగ్రెస్ పార్టీ పలు హామీలను అమలు చేసిందని Ponnam Prabhakar వివరించారు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతోటి నడుస్తాను. తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగాలు కానీ, పదిహేను లక్షల రూపాయల నగదు కానీ, రైతుల ఆదాయం రెట్టింపు కానీ, రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇయ్యకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది. టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు, ఇక్కడ దళిత బంధు ఇవ్వలేదు, బీసీ బంధు ఇవ్వలేదు, దాని తర్వాత రైతులకు రుణమాఫీ ఇవ్వలేదు, దళితులకు మూడు ఎకరాలు ఇవ్వలేదు, చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాంగ్రెస్లో, తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కాకుండా నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది. గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలకు నీళ్ళు అందించేటువంటి ఆలోచన ఉంది. దాంతోపాటుగా టూరిజం కింద ఎల్లమ్మ చెరువు కావచ్చు, అక్కడ మహాగండి.